Hi friends, welcome to Janatha Channel. నేను మీ మంజుని. ఇప్పుడు నేను పానీపూరి అండి, పానీపూరి ఎలా తయారు చేయాలో చూపిస్తాను. చాలా సింపుల్గా ఉంటుంది. ఇప్పుడు ముందుగా నేను బొంబాయి రవ్వ తీసుకుంటున్నాను. ఈ బొంబాయి రవ్వ వన్ అండ్ హాఫ్ కప్ తీసుకున్నాను. అందులో ఒక త్రీ టేబుల్ స్పూన్ అంతా మైదా కూడా తీసుకోవాలి. ఈ బొంబాయి రవ్వతో చేస్తే పానీపూరి చాలా క్రిస్పీగా మంచిగా వస్తుందండి. మీరు కూడా ట్రై చేసి చూడండి. నేను ఒక త్రీ టేబుల్ స్పూన్ మైదా తీసుకున్నాను కదా, అందులో కొద్దిగా సాల్ట్, అలాగే కొద్దిగా అలాగే బేకింగ్ సోడా అంటే వంట సోడా చిటికెడంత అండి. అంటే పానీపూరి అనేది చాలా చక్కగా వస్తాయి, దానికోసం వంట సోడా వాడాలి కంపల్సరీ. ఇప్పుడు ఇలా అంతా కలుపుకున్నాక మనము ఒక గిన్నెలో ఒక వన్ కప్పు వాటర్ సరిపోతాయి. నేను వన్ అండ్ హాఫ్ కప్ రవ్వ తీసుకున్నాను కదా, అందువల్ల వన్ కప్ వాటర్ చాలండి. ఇవి కొంచెం గోరువెచ్చగా చేసుకోవాలి. అవి అయ్యాక వాటర్ ఇందులో వేసేసుకోవాలి. వేడి వాటర్తో కలిపితే పానీపూరి చక్కగా వస్తుంది. అందువల్ల నేను వేడి వాటర్ వేసుకుంటున్నాను. వన్ కప్ కరెక్ట్గా సరిపోతుంది. చూడండి, ఇది ఇలా కలుపుకోండి. వేడిగా నేను స్పూన్తో కలుపుతున్నాను. కొద్దిగా చల్లారాక గోరువెచ్చగా అయినప్పుడు మనం చేతితో కలుపుకోవచ్చు. చూడండి, ఇప్పుడు ఈ మిశ్రమాన్ని చేతితో కలుపుకుందాము చక్కగా. ఇది కాసేపు చల్లారిందంటే గట్టి పడుతుంది. రవ్వ కదండి, వాటర్ తొందరగా గుంజుకుంటాయి. ఇక చూడండి, ఈ మాదిరిగా ఉంటే సరిపోతుంది పిండి. ఇది మనము ఒక హాఫ్ అన్ అవర్ కానీ వన్ అవర్ కానీ మనము తడిపి ఒక తడి బట్ట కప్పుకొని పక్కకు పెట్టుకోవాలండి. ఒక హాఫ్ అన్ అవర్ అయితే సరిగా సరిపోతుంది. ఇంకా మీకు టైం ఉంటే వన్ అవర్ అయినా పర్లేదు. ఇలా పక్కకు పెట్టేసుకోవాలి ఒక తడి క్లాత్ కప్పి. చూడండి, ఇప్పుడు నేను ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత తీసాను. పిండి సాఫ్ట్గా వస్తుంది. చూడండి, ఎంత సాఫ్ట్గా అవుతుంటే అంత సాఫ్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ పిండిని కొద్ది కొద్దిగా మళ్ళీ ఒకసారి కలుపుకొని బాగా ఒక చపాతీ పిండి అంతా తీసుకోవాలండి. చూడండి, ఇలా సాఫ్ట్గా కలుపుకోండి ఒకసారి మళ్ళీ. ఇలా అనడం వల్ల కూడా పానీపూరి చక్కగా వస్తాయి. చూడండి, చెయ్యి కంటుకోకుండా ఎంత చక్కగా ఉందో పిండి. ఇలా ఉండాలి. ఇలా మనకు చపాతీ చేసుకుంటాం కదా, చపాతీ తాల్చినట్టు కొద్దిగా పలచగా అండి, మరీ మందం కాదు, మరీ పలచగా కాకుండా కొద్దిగా నార్మల్గా తాల్చుకోవాలి. దీనికి మీకు ఒకవేళ ఆయిల్ పెట్టుకుంటే సరిపోతుంది, పెట్టుకోకుండా ఏం కాదండి, అంటుకోదు. ఇలా చక్కగా వస్తుంది. ఇలా చూడండి, చక్కగా అనుకొని మనకి ఏ సైజు పానీపూరి కావాలో ఆ సైజుకు ఒక క్యాప్ ఏదన్నా చూసుకొని ఇలా రౌండ్గా తీసుకోవాలండి. ఇలా సరిపోతుంది రౌండ్గా అనుకుంటే. ఇలా అన్ని చపాతీలు ఇలాగే తాల్చుకొని పక్కకు పెట్టుకోవాలండి మనము. చూడండి, ఇలా నేను ఒకేసారి ఒక పది అయినాయండి నాకు. నేను ముందు కొన్ని తాల్చుకున్నాను, అవి కొద్దిగా పెద్ద సైజు అయ్యాయి, అందుకే కొంచెం చిన్న సైజ్ చేశాను మళ్ళీ నేను.
చూడండి, ఇలా అన్ని ప్లేట్లోకి తీసుకుందాము. ఇలా అన్ని ప్లేట్లోకి తీసుకొని మనము ఒకటి తడి క్లాత్ మళ్ళీ వీటిపైన వేసుకోవాలి, లేకుంటే ఆరిపోతాయండి. ఆరిపోతే పొంగవు పానీపూరి అనేవి. ఇలా అన్నీ చేసుకున్నాక మనం ఒక ప్యాన్ తీసుకొని స్టవ్ పైన పెట్టుకొని ఆయిల్ వేసుకుందామండి. డీప్ ఫ్రైకి సరిపడా. చూడండి, నేను ఆయిల్ వేసుకుంటున్నాను. ఈ ఆయిల్ వేడెక్కాక మనము పానీపూరి అనేది ఒక్కొక్కటి వేసుకుందాం ఇందులో ఆయిల్లో. చూడండి, నాకు చక్కగా పొంగుతాయి. మీడియం మంట పెట్టండి, మరీ పెద్దగా కాకుండా సిమ్లో కాకుండా మీడియం మంట పెట్టండి. చూడండి, చక్కగా పొంగుతున్నాయి పానీపూరి అన్నీ. ఇది ఇలా పొంగడం వల్లనే మనకి పానీపూరి చక్కగా టేస్ట్గా ఉంటుంది. చూడండి, ఇలా ఒక్కొక్కటి వేసుకోండి. మీకు పొంగలేదు అనిపిస్తే మనము వేసేటప్పుడు గరిటెతో ఇలా దానిపైన అంటుంటే కూడా చక్కగా పొంగుతాయి. చూడండి, ఇలా అనడం వల్ల కూడా తొందరగా పొంగుతాయి. చూడండి, అన్నీ ఎంత చక్కగా పొంగుతున్నాయో. ఇలా మీడియం మంటలో పెట్టి ఫ్రై చేసుకోవాలండి. మరి హై ఫ్లేమ్లో పెడితే తొందరగా మాడిపోతాయి, బయటికి తీసాక మెత్తబడిపోతాయి. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇలా అన్నీ చక్కగా కాలాక తీసి ఆయిల్, ఇది తీసేటప్పుడు ఆయిల్ వాటికి ఏమీ ఉండకూడదండి. జల్లి గంటలో బాగా ఆయిల్ వెళ్ళేదాకా చూసుకోవాలి. తర్వాత ఒక పేపర్ పైన వేసుకోవాలి. ఇది చూడండి, నాకు అన్నీ చక్కగా కాగాయి కదా. ఇప్పుడు ఇవి నేను తీసి ఆయిల్ పోయేంత వరకు ఇలా అంటూ ఉండండి. ఆయిల్ కంప్లీట్గా వెళ్ళాక ఒక పేపర్ పైన వేసుకోండి. ఏమన్నా ఆయిల్ ఉన్నా కానీ ఆ పేపర్ తీసేసుకుంటుంది, లేకుంటే మెత్తబడిపోతాయండి మళ్ళీ. ఇలా అన్నీ చకచక అన్నీ వేసేసుకోవాలి, చక్కగా ఫ్రై అయిపోతాయి. ఇంకా ఇలానే అన్నీ చేసుకోండి మీరు కూడా. నేను ముందే చపాతీ అన్నీ తాల్చుకొని కట్ చేసి పెట్టుకున్నాను కదా, అవి ఒకేసారి ఫ్రై చేసుకుంటున్నాను కొన్ని కొన్ని. చూడండి ఎంత చక్కగా వంగుతున్నాయో. ఇలా అన్నీ ఫ్రై చేసుకొని పక్కకు పెట్టుకుందాం మనము ఈ పానీపూరి అనేటివి. చూడండి, ఇవన్నీ కాగుతున్నాయి మంచిగా, చల్ల చక్కగా కాగి కాలినాయి, బ్రౌన్ కలర్ లాగా వచ్చేసాయి. ఎంత చక్కగా పొంగుతున్నాయి చూడండి. మీరు కూడా ట్రై చేసి చూడండి ఎంత చక్కగా వచ్చాయో. ఇలా ఇవన్నీ తీసుకొని చక్కగా పక్కకు పెట్టేసుకోవాలి. ఇలా ఒక్కొక్కటి చేసుకున్నాం కదా మనము, అన్నీ పేపర్లో వేసుకొని పక్కకు పెట్టుకోవాలి. చూడండి ఎంత స్మూత్గా వచ్చాయో నాకు పానీపూరి. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయో. మనము కొద్దిగా మెల్లగా అంటే మిడిల్లోనే కట్ అయిపోతుంది. చూడండి, ఇది చూడండి ఎంత చక్కగా వచ్చిందో.
ఇలా ట్రై చేసి చూడండి, మీరు కూడా చక్కగా వస్తుంది. వీటికి కావలసిన మిశ్రమం తయారు చేసుకుందాం మనం. ఇప్పుడు ఒక మిక్సీ జారు తీసుకొని అందులో కొత్తిమీర, అలాగే కొద్దిగా పుదీనా అండి. కొత్తిమీర కట్టలతో తీసుకున్నాను మొత్తము కైసాను. అలాగే పుదీనా కూడా కొద్దిగా తీసుకోండి. అందులోనే ఒక అల్లం ముక్క, పచ్చిమిర్చి చూడండి ఒక ఐదారు పచ్చిమిర్చి, అలాగే ఒక చిన్నది అల్లం ముక్క అండి కట్ చేసి తీసుకున్నాను నేను. అలాగే నిమ్మరసము, నిమ్మరసం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది ఈ జ్యూస్ అనేది. మనకు పానీపూరిలోకి వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్ కోసం ఈ మిశ్రమం తయారు చేస్తున్నాను. కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోండి. ఇది మెత్తని పేస్ట్ లాగా మిక్సీ చేసుకోవాలి ఇప్పుడు దీన్ని. చూడండి, ఇలా పక్కకు తీసుకోండి. ఇది మిక్సీ చేసుకొని పక్కకు పెట్టుకోండి. ఇక్కడ ఒక బౌల్ తీసుకొని ఒక టూ గ్లాసెస్ వాటర్ తీసుకోండి. ఇలా టూ గ్లాసెస్ వాటర్ తీసుకొని మనం మిక్సీ చేసుకున్న మిశ్రమం ఉంది కదా, అది మొత్తం ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడు ఈ వాటర్లో కలుపుకుందాము. పానీపూరి వాటర్ తయారవుతాయండి. చూడండి, ఇది మొత్తం ఇందులో వేసేసుకొని చక్కగా కలుపుకోవాలి. ఎక్కువ ఒకవేళ ఎక్కువ క్వాంటిటీ కావాలంటే కొద్దిగా ఎక్కువ కూడా తీసుకోవచ్చు. ఒక హాఫ్ కప్ అంతా చింతపండు రసం అండి, నేను చింతపండు రసం వేసుకున్నాను. కొద్దిగా కారం, అలాగే కొద్దిగా జీలకర్ర పొడి అండి వేయించినది, అలాగే చాట్ మసాలా కొద్దిగా హాఫ్ టీ స్పూన్ సరిపోతుంది ఇవి. అలాగే మిరియాల పొడి అండి, బ్లాక్ పెప్పర్, ఇవన్నీ కలుపుకోవాలి చక్కగా. ఇలా కలుపుకున్నాక ఇందులో కూడా కొద్దిగా సాల్ట్ వేసుకోవాలండి, ఒక హాఫ్ టీ స్పూన్ సరిపోతుంది. చూడండి, మీకు పుల్లగా అనిపిస్తే టేస్ట్ చూసుకొని వాటర్ కూడా కలుపుకోవచ్చు. చూడండి, పానీపూరి కావాల్సిన వాటర్ రెడీ అయ్యాయి. పక్కకు పెట్టుకొని ఇప్పుడు బాయిల్ చేసిన బఠానీ తెల్లవి, అలాగే పొటాటో అండి ఆలుగడ్డ రెండు. ఇవి మాకు కొద్దిగా పానీపూరిలోకి వేడిగా ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది అనేసి నేను వేడి చేస్తున్నాను. చూడండి, పెం ఒక పెంక అంటే ప్యాన్ ఉంటుంది కదండి చపాతీది పెంక, దానిపైన వేడి చేసుకుంటున్నాను నేను. చూడండి, అలాగే బఠానీ ఉడకబెట్టిన బఠానీ, అలాగే ఆలు అండి. ఈ బఠానీ అనేది ఒక టూ త్రీ అవర్స్ నానబెట్టుకున్నాను నేను ఫస్ట్ ఉడకబెట్టే ముందు. ఇందులోనే కొద్దిగా కారం వేసుకోవాలండి. ఇప్పుడు ఇది వేడి చేసుకొని పానీపూరిలో పెట్టుకొని ఆ చా చారులో జ్యూస్లో మనం ముంచుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. వేడి వేడిది ఇలా వేడి వేడిది పెట్టుకుంటే, మనము జ్యూస్ తయారు చేసాం కదా చింతపండుది, అది పుదీనాది, అది కొద్దిగా పెంక మీద వేసుకున్నాను నేను ఈ బఠానీలో. ఇలా వేసుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. చల్లటిది కాకుండా ఇలా వేడి వేడి తింటే. ఇందులోనే కొద్దిగా కారము, కొద్దిగా చాట్ మసాలా కూడా వేసుకోండి.
ఇవి రెండు జర ఫ్రై అయ్యేంత వరకు వేడి చేసుకోండి, మరీ ఎక్కువ కాకుండా కొద్దిగా. ఆ వాటర్ వేసుకున్నాం కదా, ఆ వాటర్ వల్ల కూడా చాలా టేస్ట్ ఉంటుంది ఇది. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీ అంటే చాలా టేస్టీ వస్తుంది. ఇలా చేసుకున్నాక మనము ఇప్పుడు ఆ పానీపూరి ఉంటుంది కదా, పానీపూరిలో ఈ పప్పు, ఈ ఆలు ఫ్రై ఇది మొత్తం అందులో పెట్టేసుకొని మనము తింటుంటే చాలా టేస్ట్ ఉంటుందండి. కారం కారంగా వేడి వేడిగా తగులుతుంటుంది. చూడండి, ఇది కొద్దిగా కప్లోకి తీసుకుందాం మనము. ఇలా ఒక కప్లోకి తీసుకొని ఈ వాటరు, ఆ పప్పు, ఆనియన్ కొన్ని అన్నీ వేసుకొని తిన్నామనుకోండి ఎంత టేస్టీగా ఉంటుందో. చూడండి, ఇలా ట్రై చేసి చూడండి, నాకు ఎంత చక్కగా వచ్చాయో. ఇలా పప్పు ఇందులో పెట్టేసుకొని కొద్దిగా ఉల్లిపాయ వేసుకొని చూడండి, కొద్దిగా ఉల్లిపాయ. ఇప్పుడు ఈ వాటర్లో ఇది తీసుకొని తినేసేయాలి, ఎంత బాగుంటుందో చూడండి. ఇప్పుడు నేను ఈ వాటర్లో తీసుకుంటున్నాను. ఇది ఇంట్లో చేసుకుంటే చాలా టేస్టీ అండి. బయట తినేదానికంటే మనం ఇంట్లో చేసుకొని తినాలి. పిల్లలకైనా ఇంట్లో చేసి పెట్టండి. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో చాలా టేస్టీగా ఉంది. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.